అందరికీ నమస్కారం అండి. ఈరోజు రమాదేవి బాలబోయిన గారు రచించిన మంచు పూల వాన అనే కథను గురించి విందాం. శారదక్క, ఈరోజు మీరు మన భోజనాల ఆటోతో పదమూడో నెంబర్ రోడ్లోని రాజనందనం అపార్ట్మెంట్స్కి వెళ్ళి ఫుడ్ డెలివరీ చేయండి అంది జ్యోతి మధ్య వయస్కురాలైన ఓ స్త్రీ వైపు చూస్తూ. అలాగేలే అమ్మా అని తలూపుతూ ఇక తప్పుతుందా అన్నట్లుగా మొహం తిప్పుకుని కౌంటర్ మీద ఉన్న ఐడెంటిటీ కార్డు మెడలో వేసుకుంది శారద. మళ్ళీ ఏదో గుర్తొచ్చిందానిలా, ఆ అక్క, వాళ్ళు మనకు పదహారు వేల మూడు వందల రూపాయలు ఇస్తారు, ఈ రసీదు వారికిచ్చి డబ్బు తీసుకురండి అంటూనే, ఇదిగోండి అక్క, తిరిగి వస్తున్నప్పుడు రేపటి కోసం కావలసిన కూరగాయలన్నీ రైతు బజార్లో కొనుక్కురండి శారదకు వెయ్యి రూపాయలు ఇస్తూ అన్నది జ్యోతి చిరునవ్వుతో. రెండూ నేనే చెయ్యాలా, మరెవరినైనా పంపొచ్చుగా కాస్త విసురుగానే అడిగింది శారద. మనకు రేపు ఉదయం రెండు, సాయంత్రం ఒకటి, మొత్తం మూడు ఆర్డర్లు ఉన్నాయక్క. వీళ్ళకి తలా ఒక పని ఉండనే ఉంది. మీరెళ్ళొచ్చే దారిలోనే కాబట్టి మీకు చెప్పాను. ఇదిగోండి లిస్టు రాసి పెట్టాను, వీటిలో ఉన్నవి అన్నీ తీసుకురండి అంటూ శారదను ఆటోతో పంపించేసింది జ్యోతి. శారద మాత్రం మూతి తిప్పుకుని అయిష్టంగానే వెళ్ళింది. అసలే మధ్యాహ్న సమయంలో కడుపులో ఎలుకలు పరిగెడుతుంటే గుమగుమలాడే వంటకాలను కళ్ళెదుట ఉంచుకుని తినలేకపోగా ఆ కస్టమర్ వాళ్ళ బంధువులకి భోజనం వడ్డించడం అంటే ఎంత బాధనో ఎంత ఇబ్బందో ఈమెకేం తెలుసు. లోలోన గొణుక్కుంటూ ఆటోలో వెళ్ళిపోయింది శారద. ఎవరూ లేని తాను పొట్టకూటి కోసం అక్కడ పనిచేస్తే మాత్రం అలా తిండి తిప్పలు లేకుండా మార్చేస్తోందని తిట్టుకుంది కూడా. చిన్నగా నవ్వుకుంటూ అక్కడున్న మరో పన్నెండు మంది మహిళలకు తలా ఒక పని అప్పచెప్పింది జ్యోతి. తరువాత తన ఇతర పనుల్లో నిమగ్నమైపోయింది. నిజానికి అక్కడున్న వాళ్లలో తక్కువ పనిచేసే శారద గుణం అందరికీ తెలుసు. అక్కడ వివిధ వయస్సుల్లో ఉన్న మహిళల్లో కొందరు బియ్యం పప్పులు శుభ్రం చేయడం, కొందరు టిఫిన్లకు పప్పులు నానబెట్టడం, పచ్చళ్లకు ముక్కలు తరగడం, వడియాలు పెట్టడం లాంటి పనులన్నీ చకచకా చేస్తున్నారు. అక్కడున్న వాళ్ళందరూ చాలా సంతోషంగా పనిచేస్తున్నారు. తమ తమ కుటుంబ పోషణ కోసం ఏ పని దొరకని సమయంలో అక్కడ చేరారు. వాళ్ళంతా నలభై యాభై ఏళ్ల వయసులో విధి వంచించగా ఆ విధినే ప్రశ్నించి జీవితాన్ని గెలవాలనుకుంటున్న వాళ్లే. ముఖ్యంగా ఏనాడు యజమానురాలిగా ప్రవర్తించకుండా అందరినీ అక్క అక్క అంటూ పిలుస్తూ అందరినీ కలుపుకు తిరిగే జ్యోతి మనస్తత్వానికి, ఆమె ఆత్మీయతకు ఎంత పనిచేసినా అలసట తెలిసేది కాదు. పైగా పనిలో ఉత్సాహం పెరిగేది, మనది అనే భావం కలిగేది. అందుకే అంతా కలిసి జ్యోతి హోంలో ఆత్మీయ బంధువుల్లా ఉండేవారు.
Jyothi catering and home food supply హోమ్కి proprietor. కస్టమర్ల నుండి ఆర్డర్లు తీసుకోవడం, సమయానికి అన్నీ తయారు చేయించి కస్టమర్ చెప్పిన సమయానికన్నా అరగంట ముందే అందజేయడం, శుచి శుభ్రత పాటించడం అన్నీ దగ్గరుండి మరీ చూసుకుంటుంది. అందుకే ఆమెకు అతి తక్కువ సమయంలోనే చాలా పేరొచ్చింది. చిన్నప్పటి నుండి అనాథగా పెరిగినా కూడా ఎవరితోనూ పంచుకోని జ్యోతి గుంభనంగా ఉంటుంది. చిన్నప్పుడు భోజనం కోసం తాను ఎంత అంగలార్చింది, అడిగిన వాళ్ళు చీకొడితే ఎంత దుఃఖించింది ఎన్నడూ మరువలేదు. అందుకే ఎవ్వరినీ పస్తులుండనీయదు. ఎప్పట్లాగే పనిలో లీనమైపోయింది జ్యోతి. అంతలో ఫోను మోగింది. కస్టమర్ అనుకుని ఫోన్ లిఫ్ట్ చేసింది. హలో, అవునండి, జ్యోతినే మాట్లాడుతున్నాను. అటు నుండి వాళ్ళు ఏం చెబుతున్నారో తెలియదు. జ్యోతిలో వస్తున్న మార్పులు చూసి అక్కడే పనిచేస్తున్న వాళ్ళంతా జ్యోతి చుట్టూ మూగారు. ఏమైందమ్మా, ఎందుకలా నీరసపడిపోతున్నారు? జ్యోతమ్మా, ఏమైందమ్మా? అందరూ కంగారు పడుతూ అడగసాగారు. మన ఫుడ్ ఆటోని లారీ గుద్దేసిందంట. శారదక్కకు గాయాలయ్యాయని చెబుతున్నారు. నన్ను గాంధీ హాస్పిటల్కి వెంటనే రమ్మన్నారు. నేను త్వరగా వెళ్ళాలి అంటూ స్కూటీపై బయలుదేరింది జ్యోతి. హాస్పిటల్ చేరుకున్న జ్యోతికి అదిరిపడే వార్త చెప్పారు సిబ్బంది. చూడండి జ్యోతి, యాక్సిడెంట్లో శారదకు కడుపులో బలంగా దెబ్బ తగలడంతో లివర్ డ్యామేజ్ అయింది. వెంటనే లివర్ మార్పిడి శస్త్రచికిత్స చేయకుంటే ఆమెకు చాలా ప్రమాదం అని అన్నాడు డాక్టర్. అయ్యో, మరిప్పుడు దాత ఎవరు దొరుకుతారు? ఏం చేయాలో పాలుపోలేదు జ్యోతికి. ఇంతలో నేనిస్తాను జ్యోతమ్మ అంటూ వచ్చింది జ్యోతి దగ్గర పనిచేసే డెబ్బై ఏళ్లావిడ. అది చూసి మాకు కూడా పరీక్ష చేయండి అంటూ వచ్చారు మిగిలిన వారంతా. ఎవరి గ్రూపు సరిపోలేదు, ఒక్క జ్యోతి లివర్ మాత్రమే సరిపోతోంది. ఏమాత్రం ఆలోచించకుండా జ్యోతి లివర్ నుండి కొంత భాగం శారదకు దానం చేసింది. ఆపరేషన్లు వరుసగా జరిగిపోయాయి. వారం రోజుల్లో శారదకు నయమైపోయింది. ఆ రోజే డిశ్చార్జ్ అయ్యి సంపూర్ణ ఆరోగ్యవంతురాలిగా ఇంటికి తిరిగొచ్చింది. హోంలోని మహిళలంతా ఆమెను సాదరంగా ఆహ్వానించారు. వాళ్ళ ఆనందానికి అవధులు లేవు. జ్యోతి శారదకు దిష్టి తీయించింది. హోం చేరిన శారద పశ్చాత్తాపంతో కుమిలిపోసాగింది. తన గత ప్రవర్తన గుర్తొచ్చి సిగ్గుపడింది. తానెంత రుసరుసలాడినా మనసులో ఉంచుకోక ఆత్మీయంగా తనను జాగ్రత్తగా చూసుకుంటున్న జ్యోతిని, బృందాన్ని చూసి ఆనందాశ్రువులు రాలాయి. ఊరడించిన జ్యోతిని పట్టుకుని భోరుమంది. ఇలా ఆత్మీయత చూపడమే అసలైన సంతృప్తి అని తెలుసుకుంది. అంతేకాకుండా తానెంత కష్టాల కొలిమిలో ఉన్నా మంచు పూలవానలా ప్రేమ కురిపించే జ్యోతి ప్రేమలో తడిసిపోయింది శారద. తన గుణం మార్చుకుని అందరికీ ప్రీతిపాత్రురాలైంది శారద. ఈ కథ ఇంతటితో సమాప్తమండి. తిరిగి మరో మంచి కథతో మళ్ళీ కలుసుకుందాం. నా కథలు కానీ మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.